బీజేపీ సచ్చినట్టు వస్తుంది. ఒకవేళ రాకపోతే కనుక దాని కర్మ, మన ఇద్దరం కలిసి అధికారంలోకి వస్తాం, నీకు 25 సీట్లు ఇస్తా, ఇచ్చిన తర్వాత నువ్వు మంత్రి ఇస్తాను, క్రియాశీలకమైన బాధ్యత ఇస్తా, నువ్వు జనంలో తిరగచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి, జగన్కి చేతకాందాన్ని నువ్వు ప్రూవ్ చేయొచ్చు.
హ్మ్.
jagan జనంలో తిరగట్లేదు, నువ్వు మంత్రిగా ఉండి జనంలో తిరుగుతావు, బాగా నీ వాళ్ళకి ఖర్చు పెట్టుకోగలుగుతావు, నీ వాళ్ళు ఖర్చు పెట్టుకునే స్థాయిలో సంపాదించుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
తద్వారా నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చి నువ్వు ఫైనాన్షియల్ సెటిల్ అవుతావు. ఈలోపు మనం ఇద్దరం కలిసేసి జగన్ని వైసీపీని తొక్కవతలు పడేస్తాం, వాళ్ళకి ఆల్టర్నేటివ్గా నువ్వే కనబడతావు.
హ్మ్.
తద్వారా నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి వైసీపీ ప్లేస్ నువ్వు ఆక్యుపై చేసుకుంటావని ఈయన ఆయన కన్విన్స్ చేశాడు.
హ్మ్.
మోడీ కన్విన్స్ చేసిన దానికంటే, అమిత్ షా కన్విన్స్ చేసిన దానికంటే మోడీ చెప్పిన ఇదే చంద్రబాబు నాయుడు చెప్పింది బాగుంది అనిపించింది, ఇతను కన్విన్స్ అయ్యాడు.
హ్మ్.
అందుకోసం వాళ్ళ కార్యకర్తలు కన్విన్స్ చేసే పని ఆయన చేసుకుంటున్నాడు.
అది.
ఎట్లాగా?
హ్మ్.
ముఖ్యమంత్రి పదవి మనకెట్టిస్తారయ్యా, తర్వాత ఎన్నికల తర్వాత మాట్లాడుకుందాం అంతకైతే.
అవును. హ్మ్.
అంటే నా వెనకాల దాని వెనకాల వ్యూహం ఉందో నువ్వు గ్రహించు, నమ్ము, నన్ను నమ్ము, ఇది నెంబర్ 1.
హ్మ్. నమ్మే అంతే. హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి సీట్లు ఎన్ని ఇచ్చినా నీకు అనవసరం అయ్యని, నీకెందుకు అదంతా?
హ్మ్.
ఆ వ్యూహం నేను కాదు చూసుకునేది, నన్ను నమ్ము, నేను మాత్రమే సర్వాంతర్యామిని, నేను ఏమి చేసినా లోక కళ్యాణం కోసమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నారదుడు చెప్పినటువంటి కాన్సెప్ట్లో లోక కళ్యాణం.
కానీ ఒకటి ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇదంతా ఓకే. ఆయనకి తెలిసే జరగొచ్చు అనుకోవచ్చు. ఆయన వ్యూహం అనుకోవచ్చు ఏదైనా. ఎన్నికలకు ముందు ఓపెన్‌గా ఈ విషయం చెప్పి ఎన్నికలకి ఎళ్ళగలరా? మనకు సీఎం పదవి రాదు. అవసరమైతే డిప్యూటీ సీఎం వస్తదో లేదంటే అది కూడా రాదు. సీట్లు అంటే అలాగే ఎన్నికల ముందు కన్ఫర్మ్ అయిపోతాయి అనుకోండి. పదవుల విషయంలో ఆ విషయం చెప్తే ఇప్పటికే హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఓపెన్‌గా చెప్తున్నారు. ఖచ్చితంగా సీఎం పదవి కావాలని డైరెక్ట్ గానే అడుగుతున్నాడు ఆయన. లేదంటే కుదరదు. తిరుగుబాటు అనేది స్టార్ట్ అవ్వదా? ఆ డేర్ చేస్తారంటే.
ఒక్క మాట చెప్పండి, ఇప్పుడు దానికి ఒక స్థాయి ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి పొందాలంటే నీకు 10% ఓట్లు ఉన్నోడు వచ్చి 40% ఓట్లు తీసుకుని ముఖ్యమంత్రి అంటే ఎట్లుంటది?
హ్మ్. హ్మ్. అంటే అంత ఓటు శాతం లేదు అనుకున్నప్పుడు ఇంక పొత్తు ఎందుకు?
వెరితనం కదా. ఆ పదే కావాలి ఇక్కడ,
పొత్తు పెట్టు మరి కావాలనుకున్నోడు ఇంపార్టెన్స్ ఇవ్వాలి కదా!
10కి తగ్గట్టిస్తాడు.
హ్మ్.
కానీ 10 రూపాయలు పట్టుకొచ్చినోడు 50 రూపాయలు పక్కన పెట్టుకున్నటువంటి
హ్మ్. అందుకే పోనీ 5 ఏళ్ళు అడగట్లేదు కదా! ఒక ఏడాదైనా ఇస్తారేమో అడగొచ్చు కదా!
ఎందుకు ఇస్తారు?
ఇప్పుడు వాళ్ళు అడిగేది అదే కదా!
నీకు 25%
హరిరామ జోగయ్య అడిగేది.